హలో గాయ్స్, పావు కేజీకి ఎక్కువ, అర కేజీకి తక్కువగా ఒక full onion, two green chillies, చిన్న పిరికెడు కొత్తిమీర, చిన్న పిరికెడు పుదీనా, నలుగురికి నాలుగు ఎగ్స్ వేస్తున్నా. నరం లేని నాలుక ఏమైనా అంటది, అదే నరం లేని నాలుక రుచి కోరుకుంటుంది. ఈ రెసిపీని నేనే చేస్తున్నానేమో అనుకున్నా. ఈ రెసిపీ కంప్లీట్ అయ్యాక యూట్యూబ్లో వీడియో చూశాను. రెసిపీ చేయకముందు అసలు వీడియో ఉంటుందో లేదో అనుకున్నా. నలుగురికి నాలుగు గుడ్లతో కొత్త వంట చేద్దాం అనుకున్నా, కానీ పెంట అవుద్దేమో అనుకున్నా, కానీ సూపర్గా కుదిరింది. చిన్ని గుండెలో ఎన్ని ఆశలు అన్నట్లుగా కోడిగుడ్లతో ఎన్ని రెసిపీస్ ఉన్నా నాకు ఈ రెసిపీ చేయాలనిపించింది. వంట చేయడానికి ముందే అన్న సిద్ధం చేసుకుంటే కూర వండేటప్పుడు చేసిన కష్టమే ఉండదు, తెలియకుండానే వంట పూర్తయిపోతుంది. నలుగురికి నాలుగు వేస్ట్ చేసినా నా కోపిష్టి మొగుడు కొంపన ఉండడు, కొంగున ఉండడు. కోపిష్టి మొగుడిని కొంగును కట్టేసుకునే కిటుకు ఇదే అనమాట. అన్నమాట కాదు, ఉన్నమాటే ఇది. ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను ప్రెషర్ కుక్కర్లో టమాటా పర్ఫెక్ట్గా కుక్ అవుద్దని, అందుకే ఇలా చేస్తున్నా. మాత్రం చూసి వదిలేయకుండా ఒక చిన్న లైక్ వేసుకోండి. Thanks for watching friends.